మంగళ, నేను మా అన్నయ్య గాలికి ధూళికి పెరిగాం. అమ్మ నాన్న ఎలా ఉంటారో నాకు అస్సలు తెలియదు. నాకు అమ్మ నాన్న దేవుడు అన్నీ మా అన్నయ్యే.
ఇప్పుడు ఆ కథలన్నీ తవ్వుకోవడం ఎందుకులే సీతమ్మ?
అదే అన్నయ్య పడే అవస్థలు చూస్తున్నావు కదా. ఎప్పుడూ ఒకరికి సాయం చేయడమే గాని సాయం అడిగెరగడు. చూస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది వదినా. నువ్వు వదినవైతే నాకు ఒక అమ్మ దొరికినట్టు అవుతుంది. మా అన్నయ్య కొంచెం దురుసువాడే, మాట చేత మొరటుగా అనిపిస్తాయి, కానీ మనసు పసిబిడ్డ లాంటిది. పాపం చెయ్యి పోయింది, ఉద్యోగం కూడా పోయింది. మంగళ, అవిటోడు కదా అని అన్నయ్యని కాదంటావా? నాకేం పట్టే, నేనెందుకు చేసుకోవాలంటావా? కాళ్ళు ముళ్ళు గుచ్చుకుంటే కన్నెందుకు ఏడుస్తుంది? వదినా.
పవర్ హౌస్ వర్కర్ల యూనియన్ అండి. పవర్ హౌస్ వర్కర్ల యూనియన్ తరపున వధూవరులను ఆశీర్వదించి ఒక సువర్ణ కలశం సకలాభరణములు.
చిడతల అప్పారావు అండి.
చిడతల అప్పారావు గారు పెండ్లి కుమార్తెను ఆశీర్వదించి ఒక వెండి కుంకుమ వరిన సకలాభరణములు.
చిలకపూడి చెంచురామయ్య గారు నూతన వధూవరులను ఆశీర్వదించి ఎండి పాలబుడ్డి పీకతో సహా. ఇది మన పెళ్ళినాడిది, అదే నా పెళ్ళినాడిది. ఎంతవరకు పని పడలే. 150 రూపాయలు ఆ రోజుల్లో.
Congratulations Kali, wish you a happy married life. ఈ శుభ సందర్భంగా నాదో చిన్న కానుక.
చెంచురామా, ఈ పాలపీకను పెళ్లినాడే కానుగ్గా ఇవ్వడంలో నీ లా పాయింట్ ఏమిట్రా?
బాబు గారు, మీరు ఇక్కడికి రావడమే సంతోషం.
వస్తానమ్మా.
దొరగారు,
కూర్చో.
పెళ్లిలో మా అన్నయ్య మిమ్మల్ని సరిగ్గా పలకరించలేదని మేమందరం ఎంతో ఇదయ్యామండి.
పర్వాలేదు, ఏం పర్వాలేదు.
అదే అసలు నేను మిమ్మల్ని భోజనానికి ఉండమందాం అనుకున్నాను, కానీ మీరు కాదంటారేమోనని భయం వేసింది. మరి మాలాంటి వాళ్ళు చేసినవి మీకు సహిస్తాయో లేదో ధైర్యం చేసి తీసుకొచ్చాను దొరగారు.
దొరగారు అనకు, ఇబ్బందిగా ఉంది. రాము అని పిలువు చాలు. ఇవ్వు. అద్భుతం. మీ అన్నయ్య పెళ్లి భోజనం తినిపిస్తున్నావు, మరి నీ పెళ్లికి పప్పన్నం ఎప్పుడు పెడతావు?
ఇప్పుడే కదండి ఇంట్లో ఒక పెళ్ళైంది, ఇప్పట్లోనే మళ్ళీ ఇంకో పెళ్ళంటే.
అయిందా? అప్పుడు ఏమంటే
సరే వస్తానత్తా.
ఎక్కడికి? రాయిలా.
ఓ
ఏంటలా పెళ్లి కూతురులో సిగ్గుపడతావు?
నీకెప్పుడు తిండేనా? వేరే ధ్యాసే లేదా?
తిండి తర్వాత ఏదైనా.
ఒక ఆట పాట ముద్దు ముచ్చట ఏమీ లేదా?
అయితే ఓ పాట పాడినా?
మంగళా, మంగళా, ఓ మంగళా, మీ అమ్మ పిలుస్తోంది, తలంటి పోసిందిట. ఓ పోసేసుకున్నావా? అరే ఓ అన్నట్టు నువ్వు మంగళవి కాదు కదూ, మా వదినమ్మవి. ఎంత బాగున్నావో, బంగారు బొమ్మలా. ఛ, పాడుకళ్ళమ్మ నావి, దిష్టి తగులుతుంది.
నీళ్ళు ఆడుతున్నాడు, ఈపు రుద్దుతానంటే వద్దు పొమ్మన్నాడు.
పొమ్మంటే వచ్చేసావా?
సిగ్గంట, బయటికి నెట్టతే.
నువ్వు లోనికి నెట్టాలి. అన్నయ్యకు భయం చెప్పేదానివి ఈ భూమి మీద నువ్వు ఒక్కతివే. సరిగాని వెళ్తా.
అన్నయ్యకి నా జాత రాకుండా చూసుకో.
సీత సీత సీత, నువ్వు ఉండు సీత, నేను వెళ్తాను.
ఏడ్చినట్టుంది. నీకు పెళ్లి చేసిందెందుకు? నీడల్లే కూడా ఉండి మంచి చెడ్డ చూడ్డానికి కానీ షికార్లకా ఆశ.
ఓ నా సామిరంగా, ఇది ఇంకా ఇంటి పట్టున పడిందేంటి ఇద్దరు? అడవి గుర్రంలో అటు ఇటు పోకుండా. అసలు నువ్వు నువ్వేనా? ఏ నిన్నే, ఇటు తిరుగు. ఏమో
సిగ్గేస్తుంది,
ఏ వేత్త ఉంది?
సిగ్గేస్తుంది అంటుంటే.
ఓ నా సామి రంగోయ్, మా ఇంటి దానికి సిగ్గేస్తుందంట్రోయ్. ఎంత సొద్యం తల్లి మహంకాళి. సిగ్గులు బొగ్గులు చాలు గాని ముందు పలారం పెట్టు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలా? కన్ను సిదిరి అందంగా ఉన్నావు. ఏమిటిది? ఇదేమిటి? ఏంటా చీచీలు పోపోలు? సరే సరే వడ్డించు.
ఏమయ్యో, బజారెళ్ళి పులస చేపలట్రా, రాత్రికి మంచి కూర వండుతాను.
ఇదిగో, నీ నోట్లో చేపలు తప్ప ఇంకేముండవా?
నా కోసమేటి, నీకోసమే. మంచి తిండి తింటే ఒళ్ళు గట్టి పడుద్ది.
ఈరోజు బజారు గిజారులు లేవు, ఇంట్లోనే మకాం. నీకేమన్నా కావాల్సి వస్తే సీతమ్మని అడుగు. అవును, సీత ఎక్కడా?
సీత
సీతే.
ఇక్కడెక్కడ ఉండుంటది. ఇంకోటైనా
సీత ఎక్కడా అని అడుగుతున్నాను.
అది నేను.
సీత ఎక్కడా?
అయ్యో పాపం, చెట్టంతా అన్నయ్య చెయ్యి విరిగి కూలిపోయాడు. పైగా అవిటివాడిని జాలిపడి మెడకు గుదిబండం తగిలించాను. ఎలా సాటిలేని ఈ జంటికి మనం కాకపోతే ఇంకెవరు దిక్కు అని ఆలోచించి కూలి పనికి బయలుదేరింది పాపం చిన్నారి సీతమ్మ తల్లి. తల్లి తరువాత తల్లి లాంటిదైన వదిన గారు శ్రీమతి మంగళాదేవి గారు ఎంతో ప్రేమతో గుణపం పారా ఆ పసిపిల్ల చేతికిచ్చి కూలికిళ్ళు తల్లి అని అక్షంతలు వేసి పంపారు. నిన్ను నిలువున చీల్చి పారేద్దు కాకులకి గద్దలకి.
నేను వద్దని బతిమాలాను, నేనే వెళ్తానని చెప్పినా.
అమ్మా సీతామహాలక్ష్మి గారు రండి, దయచేయండి. పెద్ద మనసు గల పెద్ద మనుషులు రండి, లోనికి దయచేయండి. ఇలా రండి. కూలి పని చేసి అన్నావదలకి అన్నం పెట్టే అన్నపూర్ణమ్మ గారు రండి, ఇలా దయచేయండి. అమ్మా సీతమ్మ తల్లి, బంగారు చెల్లి, చిన్నప్పటి రోజులు గుర్తున్నాయా? అమ్మా నాన్న పోయినప్పటికి నాకు 10 ఏళ్ళు, నీకు 5 ఏళ్ళు. అప్పటి నుంచి ఎప్పుడైనా ఆకలి నేర్చావా? వానకు తడిచావా? ఎండకు ఎండావా? బాగానే సంపాదించాను కదమ్మా. అప్పటికన్నా ఇప్పుడు పెద్దవాడినయ్యాను, 10 సత్తు ఉంది. ఒక చేయిపోయినా 10 చేతులు పని చేయగలమ్మా ఒంటి చేత్తో. రేపటి నుంచి చేద్దామని అనుకున్నాను, ఈలోగా నువ్వే చేసి చూపించావు. బుద్ధొచ్చిందమ్మా, బాగా బుద్ధొచ్చింది. ఒట్టేసి చెప్తున్నానమ్మా, నీకే లోటు రానివ్వను. ఇంకెప్పుడు గడప దాటి వెళ్ళకు.
కాళీ కాళీ, ఒక్క ముక్క, నేను స్వయంగా చేసిన ఒక్క ముక్క నా కోసం. ఎలా ఉంది మన చేతి వంట? మన ఫస్ట్ వైఫ్ బతికున్నప్పుడు కూడా నేనే మా ఇంట్లో వంట. సచ్చేలోకానుందో గాని నా దగ్గర ఉన్నంతకాలం కాలు కింద పెడితే కందిపోద్దేమో అన్నంత సుకుమారంగా చూసుకునేవాడిని. మరో ముక్క.
ఒరే చెంచు, ఏంట్రా కథ?
మనలో మన కథలే ఉంటాయి కాళీ. అయినా నువ్వు అన్నావు కాబట్టి దేవుని సాక్షిగా సంగతి చెప్పేస్తా.
5,000 అప్పు నీకే. ఖాళీ పులిబిడ్డ గడ్డి మెత్తే ఎవరూ చూడలేరు కదా, నువ్వు ఒంటి చేత్తో బండి లాగితే నేను చూడలేను. అందుకని ఈ అప్పు. నువ్వు సాపు పెట్టి వ్యాపారం చేయి, లాభాలు వచ్చాక వడ్డీతో సహా నా బాకీ తీర్చేద్దు గాని.
మరి వ్యాపారంలో దెబ్బతిని నీ బాకీ తీర్చలేకపోతే?
భలేవాడు గురు, మాట కలిసాక మనసులు కలిసాక మనువులు కుదిరి సుట్టరికాయలు కలిసాక ఒకరితో ఒకటి తింటే తప్పేంటి?
అంటే
అంటే నువ్వు బరువు తగ్గించుకోవాలి కదా. నువ్వు ఇంటోడు పోయావు, కాసింత బరువు పెరిగింది, రేపు బిడ్డ పాప పుడతారు, అందుకని ఓ వంక బరువు పెరుగుతుంటే ఇంకో సైడ్ నుంచి నీ షలాయిలాంటి బరువును తగ్గించుకుంటే.
నా చెల్లెలు నాకు బరువా?
ఆహా, బరువు అంటే బరువు అని కాదు, అలా అని కలకాలం నీ పంచనే ఉంచడం పరువు కాదు కదా. ఓ అయ్యి చేతిలో పెట్టి అత్తింటికి అంపాలి కదా, అది ఓ ఖర్చే కదా.
అయితే
అదే కాళీబావ, సీతను పువ్వుల్లో పెట్టి పూజ చేస్తాను. చెప్పానుగా వంట వార్పు కూడా చేతొచ్చని.
ఒరే గాడిద, ఈ ముక్క ఈ డబ్బిచ్చే ముందర చెప్పుంటే అదో ముచ్చటగా ఉండేది. డబ్బిచ్చి మా ఇంటి మహాలక్ష్మిని కొంటావంట్రా? కలుపు గడ్డి మేసే గాడిదకి నా.